ఫ్రెండ్స్, జబర్దస్త్ రశ్మి ఆత్మహత్య షాక్లో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, హీరోలకే కాదు టెలివిజన్ షోకి కూడా వీరాభిమానులు ఉంటారని నిరూపించిన కామెడీ షో జబర్దస్త్. ఈ షో ద్వారా అశేష తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన యాంకర్ రష్మి డైలీ ఆమె పేరు తలవని తెలుగు గడప అంటూ లేదంటూ అతిశయోక్తి కాదు. తాజాగా ఆమె విషం తగ్గి తగ్గిందనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే రష్మి విషం దాగిందనే వార్త తెలుగు ప్రేక్షకులతో కొంత గందరగోళానికి తెరతీస్తుంది. అయితే తీరా అసలు విషయం తెలుసుకుని అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకోవడంతో పాటు జబర్దస్త్గా నవ్వుకుంటున్నారు. అసలు విషయం ఏంటంటే లేటెస్ట్గా జబర్దస్త్ ప్రోమో రిలీజ్ అయ్యింది. ప్రముఖ కామెడీ ఆర్టిస్ట్ ఆటో రామ్ ప్రసాద్ నోటి వెంట రష్మి సూసైడ్ వార్త వచ్చింది. స్కిట్లో భాగంగా రామ్ ప్రసాద్ న్యూస్ పేపర్ చదువుతూ ఎక్స్ట్రా జబర్దస్త్ ఆపేశారని రష్మి విషం తాగబోతుంటే అని ఆపి తర్వాత తనదైన స్టైల్లో పంచివేశాడు. ఇంతలో రష్మిని యాజమాన్యం ఆపి రెండు ఎపిసోడ్లు నువ్వే చేస్తావని చెప్పగానే విషం పక్కన పెట్టి విస్కీ తాగేసింది అంటూ చెప్పాడు. దీంతో రష్మి కూడా అవును అన్నట్టుగా తల ఊపింది. జబర్దస్త్ ద్వారా వచ్చిన క్రేజ్తో రష్మి ఇప్పుడు సినిమాల్లో కూడా తన సత్తా చాటుతుంది. గుంటూరు టాకీస్, అంతకు మించి బొమ్మ బ్లాక్ బస్టర్, శివరంజని రాణి గారి బంగ్లా అలాంటి చిత్రాలు ఆమెకి మంచి పేరు తెచ్చిపెట్టాయి. మరికొన్ని సినిమాలు చర్చల దశలో ఉన్నాయి.